ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. యిర్మీయా గ్రంథం 27 అధ్యాయం 5వ వచనం. అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీద ఉన్న నరులను జంతువులను నేను సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. ఇప్పుడైతే దేశములన్నిటినీ నా దాసుడగు బాబేలు రాజైన నెబుకద్నెజరు వశము చేయుచున్నాను. అతన్ని సేవించుటకై భూజంతులను కూడా అతని వశము చేయుచున్నాను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీద ఉన్న నరులను జంతువులను నేను సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచును వారికి ఇచ్చుచున్నాను. ఏదైనా మనకు ఇవ్వబడిందంటే అది దేవుడిచ్చాడు. ఈ స్పృహ ఎప్పుడైతే ఉంటుందో నరఘోష తగలదు. ఇందాక చెప్పాగా మీకు, మా బంధువులు బాబు ఒక బైక్ కొనుక్కున్నాడని కాస్ట్లీది, ఇది నాకు దేవుడిచ్చాడు, ఇది దేవుడు దయచేసింది, ఇది ఇవ్వటానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎప్పుడైతే ఈ స్పృహ ఆయన హృదయంలో ఉంటా ఉంటుందో, జనరల్గా మనకు లేనిది మనకుండేది ఇతరులకు లేనప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా చెడ్డ స్వభావం వచ్చేస్తుంది. యెరూషలేము మీద ఎందుకని చెడు అభిప్రాయం, చెడు మనసు వచ్చింది ప్రజలకి? ప్రపంచంలో దానికి సాటి అయింది ఇంకొకటి లేదు. అందరి మనసు దేవుని మందిరం మీదే ఉంది. ఎంత బంగారం అండి, ఓడల ఓడల బంగారం, ఓడల ఓడల బంగారం, వెండి ఓడలు, ఇనుము లెక్కే లేదు. అసలు ఇత్తడి తోచడానికి కూడా లేదు, లెక్కలేదు. ప్రపంచ దృష్టి మొత్తం మందిరం మీదే. అది ఒక్కటి స్వాధీనం చేసుకుంటే చాలు మన లైఫ్ వెళ్ళిపోద్దని అనుకునేవాళ్ళు. దృష్టి వాళ్ళ మీద ఉంది, వాళ్ళ వల్ల కాదు కానీ దాని మీద ఆలోచన. ఎందుకని? దాని లాంటిది ప్రపంచంలో ఎక్కడా లేదు. నేను ఎవరికి ఇచ్చుట న్యాయమని నాకు తోచునో అది వారికి ఇస్తా. దేవుని సేవలో కూడా ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలని దేవుడు తలపెట్టాడో అది ఇస్తాడు. మనకు కూడా ఇవ్వాలని ఆయన ఎంతో ఆశపడుతున్నాడు. ఆయన ప్రణాళిక గొప్పగా ఉంది. ఆయన మాట వెనక ఆయన మనల్ని ఏవైతే ఇవ్వనుద్దేశించాడో వాటిని పొందకుండా దరిద్రంలో ఉండం.
ఏమేమి వశం చేశాడు? భూమిని, భూమిలో సృజించబడిన వాటిని, నరులను, జంతువులను కూడా ఆయన వశం చేశాడు. జంతువులు కూడా ఆయన సేవిస్తాయంట. బా, ఎంత అధికారం ఇచ్చాడు నెబుకద్నెజరుకి. మళ్ళీ ప్రభువారు ఏమంటున్నాడు? నా దాసుడగు నెబుకద్నెజరు. ఏ ప్రపంచ చక్రవర్తి అయితే తాను నివసించడానికి నిర్మాణం చేయమని మాట్లాడి కట్టించిన దేవుని మందిరాన్ని ఏ చేతులైతే నిర్మూలన చేసినాయో, తగలబెట్టినాయో, బంగారం మొత్తం సేవా పాత్రలన్నింటినీ బబులోను తీసుకెళ్ళిపోయారో అతన్ని దేవుడు నా దాసుడు అంటున్నాడు. చూసారా? అతనికి ఇవ్వటం నాకు ఇష్టమైంది. ఏలాగో చేయుట యెహోవాకు ఇష్టమైన. యేసు ప్రభు వారిని పచ్చడి పచ్చడిగా పచ్చడి పచ్చడిగా కొట్టటం, దోషిగానే యేసు ప్రభుని దోషిగా చేయటం, అన్యాయంగా తీర్పు తీర్చటం, మన వ్యాధిని, వ్యసనాన్ని, మన పాప శాప శిక్ష యావత్తు యేసయ్య మీద మోపటం దేవునికి ఇష్టమైందంట. నెబుకద్నెజరుకి ఇష్టమైంది, ఇవ్వటం ఇష్టమైందంట. ఎవరెవరికో ఇచ్చినా చూసి ఏడ్చుకుంటాం ఎందుకు మనం? మనకేమైతే ఇస్తానని వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాలు పొంది ఆయన దాసులమని చెప్పబడినట్లుగా ఆయన మాట వింటే భూమి మీద అత్యంత అతిశ్రేష్టమైన వ్యక్తులు మనమే. ఈ నెబుకద్నెజరుకి ఇస్తే ఏం చేశాడు? ఎవరిని చంపాలంటే వాళ్ళని చంపాడు, ఎవరిని ఎక్కించాలంటే వాళ్ళని ఎక్కించాడు, ఎవరు తొక్కించాలంటే వాళ్ళని తొక్కించాడు. దేవుడు తేటగా మాట్లాడినా బొమ్మ దేవుడు కాదురా బాబు అంటే మొక్కకపోతే అగ్ని లేస్తా అన్నాడు. వేసాడు, నిలబడ్డారు యవనస్తులు, నలుగురు కనపడుతున్నారు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత సత్తబోతే వాళ్ళ కాళ్ళ మీద పడి షడ్రక్ అబేద్నెగో షడ్రక్ అబేద్నెగో దేవుడే దేవుడు అంటున్నాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగో దేవుడే దేవుడు అంటున్నాడు. ప్రపంచంలో అందరూ ఈయన్ని పూజ చేయాలంటున్నాడు. అంతకుముందేమో బొమ్మను చేసి దీన్ని పూజ చేయకపోతే అగ్ని లేస్తా అన్నాడు. వాళ్ళ ఇష్టం, రాజు కదా, దేవుడు అప్పగిచ్చాడు. దేవుడు అప్పగిచ్చాడనే దేవుని మాట పలకాలా, ఆయనకి ఇష్టమైన మాట పలకాలా? దేవుడు ఇచ్చాడు కదా అని దేవుడు చెప్పినట్టు చేయాలా, ఆయనకి ఇష్టమైనట్టు చేయాలా? అది మనకిష్టమైనట్టు చేయుట చేత దేవుడిచ్చిన దాన్ని మనల్ని గడ్డి మేపుతాడు, పశువుల మనసు వచ్చేస్తుంది.
దేవుని పిల్లలారా, నిన్ను నన్ను దేవుడు అత్యున్నతంగా చూడాలని ఆశపడుతున్నాడు. అలా చేయడానికి యెహోవా ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు అది సాధ్యమే. ఆత్మదేవుడు ఈ సత్యాన్ని మన హృదయంలో విప్పునుగాక. Thank you and God bless you.